జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ నాయకత్వం, జగన్మోహన్ నాయకత్వం, జగన్మోహన్ నాయకత్వం, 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 నాయకత్వం.
ముందుగా ఈరోజు మహానేత రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఉమామహేశ్వర గ్రామంలో మరి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా మరి రాజశేఖర రెడ్డి గారికి వర్ధంతి కార్యక్రమం చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయము. మరి మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ రథసారథి అంటే గుర్తొచ్చేది మరి రాజశేఖర రెడ్డి గారే. అదేవిధంగా వైద్య రంగాన్ని మరి అదేవిధంగా విద్యా రంగాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళి ప్రతి పేదవాడికి ఎప్పుడూ కూడా చిరస్మరణీయంగా వారి గుండెల్లో నిలిచిపోయే మహానేతగా కూడా ఎప్పటికీ మరువలేని మహానేత రాజశేఖర రెడ్డి గారు. ఎందుకనంటే విద్యారంగం ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు ఆ రోజు. అదేవిధంగా రైతన్నకు అండగా మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నప్పుడు మరి ఎంతో మంది రైతులని ఈరోజు రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటూ మరి అంతకు ముందు పాలనలో ఏదైతే తెలుగుదేశం పాలనలో ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు మరి రాజశేఖర రెడ్డి గారు మరి ఆ పాదయాత్ర చేస్తున్నప్పుడు హామీ ఇచ్చి రైతులకి మరి ముఖ్యమంత్రి అయిన వెంటనే మరి మొదటి సంతకాన్నే మరి రైతులందరికీ అండగా ఉండే విధంగా ఏదైతే పాదయాత్రలో మాట ఇచ్చారో మరి వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక మాట ఎప్పుడూ కూడా చెప్పుకోదగ్గట్టుగా ఉంటుంది. మాట ఇస్తే మాట తప్ప మడం తిప్పం అనే నైజంతో కలిగిన గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మరి ఇచ్చిన మాట నిలబెట్టుకుని రైతన్నకు ఆ రోజు రైతు బాంధవుడు అయ్యాడు. మరి అదే విధంగా విద్యారంగాన్ని పేదవారికి కూడా అందుబాటులో తీసుకొచ్చి అందరూ చదువుకోవాలనే గొప్ప సంకల్పంతో ఫీజు రింబర్స్మెంట్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈ రోజు ఆ రోజు మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్ష ఫీజు రింబర్స్మెంట్ ఏదైతే ఉందో ఆ సంక్షేమ పథకంతో చదువుకుని ఎంతో మంది పేద విద్యార్థులు కూడా ఉన్నత స్థానాల్లో ఉన్నారు. ఈ రోజు వాళ్ళందరూ కూడా మరి రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకోవడం జరుగుతుంది. అదే విధంగా వైద్య రంగాన్ని మరి ఆరోగ్యశ్రీ కార్డు అనే సంక్షేమాన్ని తీసుకొచ్చి మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఏ ఒక్కరూ కూడా పేదవారు వైద్యానికి దూరం అవ్వకూడదు, ఖరీదైన వైద్యాన్ని మరి తీసుకొచ్చి మరి రాష్ట్రంలో ఎప్పటికీ ఇప్పటికీ ఇంకెప్పటికీ కూడా మరి ఒక చరిత్ర చెప్పుకోదగ్గ వ్యక్తిగా కూడా చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మరి ఏదైతే ఈ రోజు ఆయన వైద్య రంగాన్ని, విద్యా రంగాన్ని, రైతన్నకు అండగా నిలబడిన కార్యక్రమాలన్నీ కూడా మరి ఇప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం రెండు ప్రభుత్వాలు కూడా మరి నిర్వీర్యంగా వాటిని ఏది కూడా కొనసాగించుకోకుండా రైతన్నలకి ఈ రోజు చెప్పుకోవడానికి కూడా ఎన్ని కష్టాలు పడుతున్నారంటే తగిన అందుబాటులో సకాలంలో కావాల్సిన ఎరువులను కూడా అందించట్లేదు. విద్యా రంగాన్ని తుంగలో తొగ్గేశారు. అదేవిధంగా వైద్య రంగానికి అయితే మరలా కూడా కార్పొరేట్ వైద్యం పేదవాడికి ఏదైనా అత్యవసరమైన పరిస్థితి వస్తే మరి వైద్య రంగం హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేసుకునే పరిస్థితి కూడా లేకుండా చేశారు. కానీ ఈ రోజు మహనీయుని తలుసుకుని ప్రతి ఒక్కరూ కూడా గుర్తు చేసుకుంటారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు తెలుసుకుని మరి సంక్షేమ పాలన చేయాలి అంటే రాజశేఖర రెడ్డి గారి లాగా తలుసుకునైనా సరే చేసే విధంగా కూడా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా బాపులపాడు మండలంలోని ఉమామహేశ్వరపురం గ్రామంలో పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరి సమక్షంలో ఘనంగా రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పించడం జరుగుతుంది. అలాగే మరువలేని మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే రైతుకి ఉచిత కరెంట్ ఇచ్చి రైతు కష్టకాలంలో ఉన్నప్పుడు బ్యాంకుల్లో ఉన్నటువంటి అప్పులను కానీ బంగారాన్ని కానీ ఇడిపించి రైతుని ఆదుకున్నటువంటి గొప్ప మహోన్నతమైన రైతు బిడ్డ. అలాగే ఎంతోమంది కార్మికులు, రిక్షా కార్మికులే కానీ సామాన్య రైతు కూలీలే కానీ అనేక మంది బిడ్డలు చదువుకుంటానికి దారి చూపించి వాళ్ళకి మంచి అవకాశాలు కల్పించినటువంటి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే వృద్ధులు, వికలాంగులు అనేక మంది కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి చూసుకోలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు అనేది ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన దానిలో గొప్పతనం ఏంటంటే ఆ కార్డు తీసుకుని వెళ్తే ట్యాబ్లెట్లు కూడా ఇచ్చిన మాట వాస్తవం. నేను చెప్పేది ఏంటంటే ఈ రాష్ట్రం పురోభివృద్ధి చెందాలి అని అన్నా, అభివృద్ధి బాటలో నిజంగా వెళ్ళాలి అన్నా అనేక సంక్షేమ కార్యక్రమాల కంటే ఈ మూడింటిని తీసుకుంటే పేదవాడు కుటుంబం బలపడుద్ది. ఆరోగ్యం ఇవాళ అందుబాటులో లేదు సామాన్యులకి. వాళ్ళకి ఆరోగ్య కార్డు అనేది మందులతో సహా 108 పెట్టారు తీసుకెళ్ళడానికి, మందులతో సహా ఆపరేషన్స్తో సహా అన్నీ కూడా సమకూరిస్తే కుటుంబాలు కొంత చిన్నాభిన్నం కాకుండా ఉంటాయి. అలాగే రైతు తను పండించే పంటని తను అమ్ముకునే అవకాశాలు లేకుండా కూడా ప్రభుత్వాలు చేస్తున్నమాట వాస్తవం. ఇవన్నీ రేపు రాబోయే పరిస్థితులు కూడా మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మద్దతిస్తూ, అలాగే వల్లభనేని వంశీమోహన్ గారికి మద్దతిస్తూ అందరం కష్టపడి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకుందామని మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను.
ప్రియతమ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా సోమేశ్వరం మనం ఆహ్వానించిన పార్టీ నాయకులకి, అలాగే ఎంపీటీసీ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులకి, మన కుటుంబ సభ్యులందరికీ ముందుగా నమస్కారాలు. ఈరోజు రాజశేఖర రెడ్డి మన మధ్యలో లేకపోవచ్చు, కానీ ఆయన ప్రతి హృదయాల్లో ఉన్నాడు, ప్రతి గుండెలో, పేదవాడి గుండెల్లో ఆయన ఫోటో స్థిరస్థాయి గుంజుకునేగా ఉన్నారు. ఎందుకంటే మనిషి అన్న తర్వాత పుట్టుక సావు సహజం, కానీ ఆయన లేకపోయినా కానీ ఈరోజు జనాలు గుండెలు బతుకున్నాడు. ఎందుకంటే ఆయన ఉన్నంతకాలం పేదవాడికి ప్రతి వాడు పేదవాడు బాగుపడాలి, డబ్బున్నోడే ఉంటున్నాడని పేదవాడికి అనేక సంక్షేమ పథకాలు ఏ నాయకుడు చేయలేని రైతు రుణమాఫీ ఆయన ఒక్కడు చేసి చూపించాడు. ఇంతవరకు మళ్ళా రైతు రుణమాఫీ చేసిన నాయకుడు ఎవరు లేరు. ఎందుకంటే ఎంత కష్టాలు ఉన్నా రైతు అనేవాడు బాగుంటే దేశం బాగుంటుంది నమ్మిన మనిషి ఆయన. ఆ రోజు ఉచిత కరెంట్ ఇస్తామన్నారు. ఉచిత కరెంట్ ఇస్తామంటే ఏమన్నారు, బట్టలు ఆరేసుకోవాలన్నారు. కానీ ఉచిత కరెంట్ రైతుకి ఇచ్చి చూపించాడు. ఎందుకంటే రైతే రాజు అన్నట్టుగా నమ్మిన మనిషి మన రాజశేఖర రెడ్డి. అటువంటి మనిషి ఈ రోజు మన మధ్య లేకపోతే చాలా దురదృష్టకరం.